పరిపూర్ణంగా ఉంటాం. మన శత్రువుల్ని ప్రేమించమన్నాడు యేసయ్య. అలాంటి ప్రేమ, ప్రేమ లేనివాడు నావాడు కాదు యేసయ్య చెప్తున్నాడు. ఇక్కడ దేవుని వాక్యము, దేవుని కృప ఒక మనిషిని వృద్ధిలోకి నడిపిస్తుంది. రెండు, దేవుని ప్రేమ పరిశుద్ధాత్మకి ఎప్పుడైతే దేవుని ఆత్మ కలిగి ఉంటామో నీ హృదయంలో కలుషితం ఉండదు. హృదయము శుద్ధి గలవారు దేవుణ్ణి చూచుదురు. నువ్వు దేవుణ్ణి చూస్తున్నావా? ప్రతిదినం దేవుడితో నడుస్తున్నావా? దేవుడిలో నివాసం చేస్తున్నావా? ఒక దేవుడు నమ్ముకున్న బిడ్డ ఒకవేళ కోపం వచ్చిందనుకో, ఒక బిడ్డ పాడైపోతున్నాడని సరి చేసుకోమని గద్దిస్తాడు. కానీ కక్ష ఉండదు, గద్దించి సరి చేస్తాడు. ఒకసారి చూద్దాం. రెవల్యూషన్ 30, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము, అక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా, స్తోత్రం. 3వ అధ్యాయం ఉంటుంది, నిన్న చదివాము. 19 వచనము ఇక్కడ 19, 3:19, ప్రకటన గ్రంథం 3:19 మీరు గమనించాలి.
నేను ప్రేమించు వారందరినీ
నేను ప్రేమించే వారు అందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము.
గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము.
ఇక్కడ అసలు మీరు గమనించాలా, ఒక సేవకుడు కానీ ఒక దేవుడితో నడిచిన బిడ్డ కానీ గద్దించాడనుకో, ఒక పాస్టర్ గారు కానీ సేవకులు కానీ గద్దించారనుకో, అది నా మేలు కోసమే.
ఇదిగో.
ఈరోజు మన జీవితాల్లో ఎందుకు మనము ఆ గద్దింపుకి లోబడితే దీవెన వస్తుంది. ఎందుకు మనల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు, మనకి శిక్షిస్తున్నాడు అంటే, అరే తప్పు చేస్తున్నారా, తప్పుదారులకు వెళ్తున్నావు అని దేవుడు మనల్ని తప్పుదారులు వెళ్ళినప్పుడు కూడా దేవుడు స్టాప్ చేసి మంచి మార్గములో నడిపిస్తాడు. ఎందుకు? మన దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి సరి చేస్తాడు. శిక్ష మనకి దుఃఖం వస్తుందంటే ఈరోజు ఈ దుఃఖం ఒకరోజు సంతోషంగా మారుతుంది. ఆమేన్. ఈరోజు నువ్వు దుఃఖపడుతున్నావు, ఈరోజు బాధపడుతున్నావు, రోగంతో ఉన్నావేమో, ఆ రోగం నీ మేలు కోసమే.
ఆ దుఃఖము నీ మేలు కోసమే, ఆ శ్రమ నీ మేలు కోసమే. దేవుణ్ణి ప్రేమించే వారిని, దేవుణ్ణి ప్రేమించే బిడ్డల్ని సమస్తము సమకూడి నా మేలు కోసమే చేస్తున్నాడు దేవుడు. ఈరోజు దేవుడు ఒక ఆయన ప్రేమిస్తున్నాం, మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాం, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడంటే, ఒక శిక్షిస్తున్నాడంటే, శ్రమ వస్తుందంటే, బాధ వస్తుందంటే దేవుడు మన పట్ల ఒక గొప్ప ప్రణాళికతో ఉన్నాడు. కష్టాలు అన్ని రోజులు ఉండవు. ఈరోజు చీకటి ఉంది, రోజు ఉంటాయా కష్టాలు? ఈ రాత్రి చీకటి అయిపోతుంది, మళ్ళీ వెలుగు రాదా? అలాగే మన జీవితంలో కూడా అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. దేవుడు ఒక సమయం ఇస్తాడు. ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. ఆయన నీ అప్పులు తీర్చేస్తాడు, నీ బాధలు తీర్చేస్తాడు, నీ రోగాన్ని స్వస్థతిస్తాడు, నీ బంధకాల నుంచి సంపూర్ణ విడుదలిస్తాడు. నీ ఎలాంటి స్థితిలో ఉన్న దేవుడు లేవనెత్తుతాడు ఆయన. నువ్వు చిన్న ప్రార్థన చేయి, నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. విరిగిన నలిగిన హృదయముతో ఎప్పుడైతే నువ్వు అడుగుతావో దేవుని సన్నిధానంలో, ఆ ప్రార్థన దేవుడికి విలువైన ప్రార్థన. నువ్వు గంట గంటలు చేసి నీ హృదయం సరిగ్గా లేదనుకో, నీ మనసు సరిగ్గా లేదనుకో, గంటలు గంటలు చేసిన తర్వాత కూడా నీ హృదయము నీ మనస్సాక్షి సరిగ్గా లేదనుకో, నువ్వు 24 గంటలు ప్రార్థన చేస్తున్నా సున్నా, నీ హృదయం సరిగ్గా లేదు. ప్రభువా ప్రభువా అని పిలిచే ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యములో చేరలేరు. కానీ పరలోకములో నా తండ్రి చిత్తం ప్రకారం ఎవరైతే నెరవేరుస్తారో ఆలే దేవుడి రాజ్యానికి వెళ్తారు. కానీ నీ హృదయం ఒకలాగా ఉంది, నువ్వు మాట్లాడేటప్పుడు ఒక మాట ఒక మాట్లాడుతున్నావు, నీ హృదయంలో నీ మనసులో ఒకటి ఉంది, బయటకు ఒక మాట్లాడుతున్నాం. దేవుడు యేసుప్రభు ఒక మాట చెప్తున్నాడు, ఎక్కడ వీళ్ళు నన్ను ఆరాధిస్తున్నారు కానీ వీళ్ళ హృదయాలు నాకు దూరంగా ఉన్నాయని వాక్యం సెలవిస్తుంది. వాళ్ళ హృదయాలు నాకు దూరంగా ఉన్నారు, నన్ను ఆరాధిస్తున్నారు, వ్యర్థంగా ఆరాధిస్తున్నారు, వ్యర్థంగా ప్రార్థన చేస్తున్నారు, వ్యర్థంగా వాక్యం చదువుతున్నారు. అంటే దేవుడికి కావాల్సింది యథార్థత, దేవుడికి కావాల్సింది నీ హృదయము, దేవుడికి కావాల్సింది నీ హృదయంలో నివాసము ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే మన జీవితంలోకి వస్తాడో, అక్కడ ఎప్పుడైతే దేవుని ఆత్మతో కలిగి ఉంటామో అప్పుడు దేవుని ప్రేమ నీలోని నీ శత్రువులను కూడా నువ్వు ప్రేమిస్తావు, కక్ష ఉండదు. ఒక సేవకుడు గద్దిస్తున్నాడంటే నీ మేలు కోసమే, నీ మేలు కోరే నిన్ను గద్దిస్తున్నాడు. నా పిల్లలు పాడైపోతున్నారని చూసుకుని ఉంటారా? నువ్వు ఉదాహరణకి నీ పిల్లలే ఉన్నారు, ఆడు ఏదో మద్యప సరిగ్గా చేయట్లేదు. అలా తల్లిదండ్రులుగా నువ్వు చూసుకుని ఉంటావా? గద్దించవా? పిల్లల్ని గద్దించవా? గద్దిస్తాం కదా. అలాగే మనల్ని ప్రేమించే దేవుడు, మనల్ని త్యాగం చేసే దేవుడు మనల్ని సరిచేసి ఒక నూతన మార్గంలో నడిపిస్తాడు ఆయన. అరే తప్పు చేస్తున్నావురా, నువ్వు తప్పు మాట్లాడుతున్నావు, నువ్వు తప్పు మార్గంలో వెళ్తున్నావు, ఈ లోకంలో ఇది కాదు, నా బిడ్డ తప్పుదారులు వెళ్తున్నాడని ఆయన కీడు చేసి రోగం ఇచ్చి అన్నీ సరిచేసి ఒక నూతన మార్గములో దేవుడు నడిపిస్తాడు. ఈరోజు మన జీవితాల్లో ఎందుకు దేవుని ప్రేమ ఉన్నట్లేదంటే విరిగిన నలిగిన హృదయమే లేదు. ఎందుకు నేను ఉపవాసము ఉండమని ఎందుకు చెప్తున్నానంటే, వ్యక్తిగతంగా ఫస్ట్ థింగ్ నీ పాత్రలోనిది బాగా కడగాల. నీ పాత్రే కంపుతో ఉంది. పాత్ర అంటే దేవుని, మన దేహమే దేవుని ఆలయము. ఈ ఆలయాన్ని నీ హృదయం అనేది ఈ సరిగ్గా కంపుతో ఉన్నప్పుడు కక్ష ఉంది, నీలోని కక్ష ఉంది, ఈర్ష్య ఉంది, ఇవన్నీ నీ హృదయంలో పెట్టుకొని ప్రార్థన ఏది చేయగలుగుతావు? యేసు ప్రభువే నీ జీవితంలో లేడు, దేవుని ఆత్మ నీలోనే లేదు. ప్రార్థన పాస్టర్ గారు ప్రార్థన వాక్యం చదువుతా, వాక్యం నీకు అర్థం అవ్వదు. ప్రార్థన ఎలా చేయాలో నీకు అర్థం అవ్వదు. ప్రార్థన దేవుని ఆత్మ కలిగి ఉన్నవారు ఎలాగుంటారంటే ప్రతి దినము ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ప్రతి దినము దేవుని వాక్యము ఆలకించాలి, ఆలకించాల. దేవుని ఆత్మ కలిగి ఉన్నవారికి ప్రార్థన చేయాల అనే దేవుడు స్వరముతో దేవుడు మాట్లాడతాడు. ఆత్మ లేని వాళ్ళకి ఏంటుంటదంటే టీవీ చూడ, ఇదిగో సెల్ ఫోన్ ఉంది, చెత్త చెత్త చూడు, ఇలాగ టక్ టక్ టక్. హల్లెలూయా. చూడు సెల్ ఫోన్లు వచ్చాయి కదా, ఇవి అన్ని షార్ట్ మెసేజ్ టక్ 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 అంత చెత్త చెత్త వస్తున్నాయి. ఈరోజు మన జీవితాల్లో ఎందుకు అంటే మనము ఏది లోడ్ చేస్తే, మన హృదయము ఏది లోడ్ చేస్తే అదే అవుతుంది. మన హృదయం సరిగ్గా లేదనుకో, ప్రభువా ఏటయ్యా ఈ కష్టాలు అంటే నీ మనసు. ఇప్పుడు మీకు ఒక ఎగ్జామ్ చెప్తా. ఒక ర్యాంకరు ఎగ్జామ్ రాస్తున్నాడు.
ఎగ్జామ్ రాసిన వ్యక్తి ఎగ్జామ్ రాస్తాడు, బాగా రాస్తాడు, నాకు ఈ ర్యాంక్ వస్తుందని ఆయనకి ముందే తెలుసు. ఎందుకంటే కాన్ఫిడెన్స్, నేను పట్టుదలతో నేను చదివాను, ఈ చదువుకి నేను ఈ ర్యాంక్ కొట్టాలా, ఈ ఫస్ట్ ర్యాంక్ కొట్టాలా, పట్టుదలతో 24 గంటలు చదివి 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 ఎగ్జామ్కి వెళ్ళి రాస్తాడు. రాసిన తర్వాత నా ఎగ్జామ్ పేపర్లో నేను 100కి 100కి 100 మార్కులు వస్తాయి, ఈ ర్యాంక్ వస్తుంది, ఒక కాన్ఫిడెన్స్తోని ఆయన మాట్లాడతాడు. ఎందుకంటే ఈ ర్యాంక్ గ్యారంటీ వస్తుంది, నేను రాసాను నా ఎగ్జామ్కి, నేను రాసిన పేపర్కి నేను 100% ర్యాంక్ వస్తుందని ఒక కాన్ఫిడెన్స్ ఎందుకు వస్తుందంటే కష్టానికి ప్రతిఫలము ఒకరోజు వస్తుంది. అప్పుడు ఈ ర్యాంక్ ఏదైతే మాట్లాడుతున్నాడో అదే ర్యాంకు కొడతాడు. ఈరోజు మన ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. నీ మనస్సాక్షి చెప్తాడు, నీ ప్రార్థన ఎలాగుందో, నువ్వు ఎలాగ చేస్తున్నావో, నువ్వు వాక్యం చదువుతున్నావా చదవట్లేదా, నా కోసం కాదు, దేవుడు చూస్తున్నాడు మనల్ని. దేవుని ప్రేమ నీలోని ఉండట్లేదంటే మన హృదయమా సరిగ్గా లేదు. ప్రేమ ఎలాగుంటుంది? ఎవరైనా తిట్టారనుకో, ఎంత ర్యాష్, బీపీ 100లో 90లో ఉండేది, 140, 150, 170 బీపీ రేజ్. ఒకసారి మీరు ఎప్పుడైనా గమనించారా? బీపీ రేజ్, హల్లెలూయా, బీపీ హల్లెలూయా అంటే ఒకసారి బీపీ ఎలాగొడుతుంది అంటే ఒక్కసారి బ్లడ్ ఇలాగ సర్క్యులేషన్, ఒక్కసారి 140లో ఉండేది 170, 180 బీపీలు ఎందుకు వస్తున్నాయంటే దేవుని ప్రేమ లేదు. ఒకటి చెప్తున్నా, హల్లెలూయా. ఇప్పుడు ఎలాగున్నా మనస్థితి, ఇప్పుడు మనము మాట్లాడేటప్పుడు మన మాట దేవుడికి ఆలకిస్తున్నాడా లేదా అనేది మన మనస్సాక్షి చెప్తుందా లేదా? దేవుడు ఉన్నాడా అంటే ఒక క్వశ్చన్ వేస్తాడు సాతాను, అసలు దేవుడు ఉంటే నీకు ఎందుకురా ఈ కష్టాలు, అసలు దేవుడు ఉన్నాడా? ఈ క్వశ్చన్ చేస్తాడు దుష్టుడైన సాతాను. అసలు దేవుడు ఉంటే నీకు ఎందుకు ఈ కష్టాలు? ఇది ఒకటి దుష్టుడు. అసలు దేవుని ఆత్మ ఉండదు. ఆడు ఏం చేస్తాడంటే నువ్వు అప్పులు చేస్తాడు, నీతోని అప్పులు చేయించేస్తాడు, మొత్తము నీతోని మొత్తము పని వాడుకుంటాడు ఆడు.
అది నీకు తెలియకుండానే పని చేసేస్తాడు. చూడు, మనలోకి మందు వెళ్తుందంటే మనకు తెలియకుండానే వైరస్ వెళ్ళిపోయింది, కరోనా వైరస్ వెళ్ళిపోయింది. తెలిసి వస్తాడా? అందుకనే నేను ఒకటి చెప్తున్నాను, ప్రతి శనివారము ఉపవాసం ఉండి కొంచేపు 1 గంట, 2 గంటలు, 3 గంటలు, కనీసం 1 గంట అయినా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, 1 గంట అయినా దేవుడి సన్నిధానంలో విరిగిన నలిగిన హృదయముతో ఉపవాసం ఉన్నప్పుడు, ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్ముడు నీలోకి వచ్చి నిన్ను రూపాంతరంగా మార్చేస్తాడు. ఆ మూడోది నేను ఒకటి చెప్తున్నా, మూడో దానికి వచ్చేసాను. పరిశుద్ధాత్మలో సావాసం కలిగి ఉండాల. సావాసం ఎవరితోని? లోకంతోనా? లోకం స్నేహము, లోకములో ఏంటుంది? శరీరాశ, నేత్రాశ, జీవపుట్టు. తండ్రి రాజ్యములో చేరలేవు. ఇప్పుడు దేవుడితో, దేవుని ఆత్మతో ఉన్నామనుకో, ఈ శరీరాశని, ఈ శరీర క్రియల్ని చంపేస్తున్నాం. ఎప్పుడైతే శరీర క్రియల్ని చంపేస్తామో పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చి ఆయన నివాసం చేసి మనతో మాట్లాడతాడు. ఈ సావాసము ఒకటి దేవుని కృప. ఒక మనిషిని వృద్ధిలోకి నడిపించేది దేవుని కృప. నేను ఏ పాటి వాడిని ప్రభువా, అర్హత లేనివాడిని, నన్ను కరుణించి ప్రభువా నీ మార్గంలో నడిపించి ప్రభువా, నన్ను కరుణించయ్యా. ప్రతి హృదయం ప్రార్థన చేసినప్పుడు నన్ను కరుణించయ్యా, నాలో ఏ మంచితనం లేదు ప్రభువా. విరిగిన నలిగిన హృదయముతో ప్రార్థన ఎప్పుడైతే చూస్తామో, ఎప్పుడైతే నువ్వు తగ్గించుకుంటావో దేవుడు నిన్ను అప్పుడే ఇస్తాడు. ఎప్పుడైతే దేవుని కృప నీ మీద ఉంటుందో నీలోని నువ్వు ఏది పట్టుకో, చూడు ఇది బంగారం అనుకో, ఈ ఐరన్ ఉందనుకో, ఇది బంగారం అయిపోద్ది. అలాగే దేవుడు నిన్ను అలాగ ఆశీర్వదిస్తాడు. అనేకులకి ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను దీవిస్తాడు. యేసు ప్రభువే నీ జీవితంలో లేడు, ఇక ఎలాగ ఆశీర్వాదం వస్తుంది? పరిశుద్ధాత్ముడు నీలోనే లేడు, దేవుని ఆత్మ నీలో లేదు, యేసు ప్రభువే నీ జీవితంలో లేదు, ఎలాగుంటది? ప్రార్థన ఆలకిస్తాడా?
నేను ఒక ఎగ్జామ్ పేపర్ బాగా రాశానని ఎంత కాన్ఫిడెన్స్తోని ఎంత గట్టిగా చెప్తామో, అలాగే మన ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడని అంత గట్టిగా నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే చెప్తున్నాను, ఏ రోజైతే మనం ప్రభువుకి సమర్పించుకుంటామో, దేవుని కృప, దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసం ఎప్పుడైతే ఈ మూడు కలిగి ఉంటామో, దేనికైనా రెడీగా ఉంటాం మనం. దేనికైనా ప్రభు కోసము రెడీగా ఉంటాం. దేవునికి పిరికితన ఆత్మ ఇవ్వలేదు. దత్తపుత్ర తండ్రి ఆత్మ మనలో ఉండి ఆయన నడిపిస్తున్నాడు. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రభువా స్తోత్రాలు తండ్రి, ఇంతవరకు నడిపించిన విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రభువా, నీ కృప నాకు కావాలయ్యా. అర్హత లేని వాడిని. కళ్ళు మూసుకుని అందరూ కళ్ళు మూసుకోవాలా. నీ కృప నాకు కావాలి తండ్రి. నీ కృప లేనిది ఒక్క క్షణమైనా నేను బ్రతకలేను ప్రభువా. యేసయ్యా, నీ కృప నాకు దయచే ప్రభువా. నీ కృప కలుగునుగాక. యేసయ్యా, సంఘానికి వచ్చిన ప్రతి బిడ్డ మీద నీ కృప కలుగునుగాక. యేసయ్యా ప్రభువా, నీ కృప కలుగునుగాక. యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరి మీద నీ కృప కలుగునుగాక. ప్రతి బిడ్డ మీద నీ కృప కలుగునుగాక. యేసయ్యా ప్రభువా, నీ ప్రేమ తండ్రి, నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపు తండ్రి. నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపు తండ్రి. యేసయ్యా, నీ ఆత్మతో నన్ను నడిపించయ్యా. దేవుని ప్రేమ నువ్వు కలిగి ఉన్నప్పుడు, పరిశుద్ధాత్ముడు నీలో నివాసం చేసినప్పుడు దేవుని ప్రేమ నీలో ఉంటుంది. యేసయ్యా, నీ సన్నిధానంలో ప్రార్థన చేస్తున్న నీ బిడ్డలని తండ్రి, ప్రార్థన ఆలకించినందుకు స్తోత్రాలు. ప్రభా, రేపు పునరుత్థాన దినాన్ని ప్రభా ఆరాధించుటకు మమ్మల్ని సిద్ధపరిచి, ఈ రాత్రంతా నీ సన్నిధానంలో ప్రార్థించే శక్తిని, బలాన్ని అనుగ్రహించి, ప్రభా, సంఘానికి వచ్చిన ప్రతి బిడ్డని పేరు పేరు చెప్పున తండ్రి, ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని నిశ్చయముగా ఆశీర్వదించి, ప్రభా, యూట్యూబ్ ద్వారా ఎంతమంది చూస్తున్నారు అందరినీ తండ్రి దీవించి ఆశీర్వదించి, ప్రభా, నీ కృపతో నింపు తండ్రి. ప్రతి బిడ్డని ప్రభా నీ కృపతో నింపు. ఏ ఆత్మ కూడా నశించబడు నీ చిత్తం కాదయ్యా. అందరూ మారు మనసు పొందాలి ప్రభా. తండ్రి, తండ్రి ప్రేమ, తండ్రి ఉద్దేశము, ఏ ఆత్మ కూడా నశించబడని నీ చిత్తం కాదయ్యా. అందరూ మారు మనసు పొంది రక్షణ మార్గములో నడిపించయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపు తండ్రి. ప్రతి బిడ్డ మీద నీ ఆత్మతో నింపు ప్రభువా. యేసయ్యా, సంఘానికి యూట్యూబ్ ద్వారా ఎంతమంది చూస్తున్నారు అందరికీ నీ ఆత్మతో నింపి సహాయం చేయి తండ్రి. యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనకి, సకల పరిశుద్ధులకి, దేవుని సంఘానికి, యూట్యూబ్ ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డకి ఎల్లప్పుడూ దేవుని కృప తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.